అరట్లకోట ఓరుగుంటాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవాన్ని గ్రామస్తులు అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. వేల సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకుని పసుపు కుంకుమలు అర్పించారు. ముడుపులు మొక్కుబడులు చెల్లించుకున్నారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం అరట్లకోట గ్రామంలో గ్రామ దేవత ఓరుగుంటాలమ్మ అమ్మవారి జాతరను గ్రామస్తులు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన గరగల నృత్యాలు, డప్పు డ్యాన్సులు, తప్పెట గుళ్ళు వంటి సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా అలరించాయి. TUNI పాయకరావుపేట పరిసర ప్రాంతాలకు చెందిన వేల మంది భక్తులు అమ్మవారిని దర్శించుకుని ముడుపులు మొక్కుబడులు చెల్లించుకున్నారు. పసుపు కుంకుమలు సమర్పించి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు.
ఈ అమ్మవారు అంటే మాకు చాలా నమ్మకం అండి. ప్రతి కోరుకున్న కోరికలన్నీ నెరవేరుస్తుంది. అందుకే ప్రతి సంవత్సరం వచ్చి పసుపు కుంకాలతో పాటు దర్శనం చేసుకొని మాకు తోచినంత ప్రసాదం ఇచ్చి దర్శనం చేసుకుంటాం. కోరుకున్న కోరికలన్నీ నెరవేరుస్తుంది. తల్లి అంటే మాకు అంత నమ్మకం అండి.
శ్రీ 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 ఓరుగుంటాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరము మక్కార్తిలో మొదటి లక్షవారం జాతర జరుపునకు పెద్దలు నిశ్చయించినారు. కావున 50 మంది చుట్టుపక్కల గ్రామ ప్రజలు పెద్దలు అందరూ వచ్చి అమ్మవారు కృపకు పాత్రలు కాగలరని కోరి ప్రార్థిస్తున్నాం. ప్రతి సంవత్సరము వచ్చి మొదటి వచ్చే లక్షవారం గ్రామ మక్కార్తిలో ప్రజలందరూ నిర్ణయించారు కాబట్టి చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ వచ్చి ఈ అమ్మవారి మీద ఎంతో నమ్మకంతో భక్తి శ్రద్ధలతో పసుపు కుంకాలు సమర్పించి మొక్కుబడులు తీర్చుకుంటారని ఆశిస్తున్నాం.
అక్కడ ఓరుగుంటాలమ్మ తల్లి అండి. ఈ తల్లి ఈ చుట్టుప్రక్కల ఉన్నటువంటి గ్రామాలు అన్ని గ్రామాలకు కూడా ఈ తల్లి చాలా మంచి ఇలవేల్పు. అందరూ కూడా తమ కోరికలు నెరవేర్చే తల్లిగా ఈ తల్లిని నమ్ముకుంటారు. ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసంలో వచ్చే కృష్ణపక్షంలో మూడవ శుక్రవారం ఈ అమ్మవారిని కొలవడం అనేది జరుగుతుంది. మొత్తం అందరూ కూడా ఈ చుట్టుప్రక్కల ఉన్నటువంటి సచివరం, మంగవరం, మాసాపేట, ఇంకా పాయకరావుపేట, ఈ చుట్టుపక్కల ఎన్ని గ్రామాలు అయితే ఉన్నాయో అన్ని గ్రామాలు కూడా ఇక్కడికి వచ్చి తల్లిని దర్శించుకోవడం అనేది జరుగుతుంది. ప్రతి సంవత్సరం వచ్చి పసుపు కుంకాలు ఇచ్చి ఈ అమ్మని దర్శించుకోవడం అనేది జరుగుతుంది. ఈ అమ్మ కోరిన కోరికలు నెరవేర్చే తల్లిగా ఈ అమ్మని ప్రతి వారు కూడా నిత్యం కొలుచుకుంటూ ఉంటారు.
అరట్లకోట గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ ఓరుగుంటాలమ్మ తల్లి జాతర మహోత్సవం సందర్భంగా శ్రీ ప్రతి సంవత్సరము మక్కార్తిలో తొలి లక్షవారము జాతర జరపబడును. చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి కూడా అమ్మవారు నిష్టతో భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్కరూ వచ్చి దర్శనం చేసుకుందరు. కావున ప్రతి సంవత్సరం కూడా ఈ మక్కార్తిలో తొలి లక్షవారం అమ్మవారి జాతర జరపబడును. అమ్మవారి యొక్క మొక్కులు చెల్లించుకుందరు.